సాక్షి పత్రిక మరొక రకమైనటువంటి విష ప్రచారానికి తెరదించింది. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం వెంగళాయపాలెంకి చెందినటువంటి ఈపూరి శేషమ్మ అనేటువంటి మహిళ అప్పుల బాధ తట్టుకోలేక కుటుంబంలో ఉన్నటువంటి ఆర్థిక లేవా లావాదేవీల విషయంలో ఆత్మహత్య చేసుకుంటే, చావు ఏదైనా సరే, చావు ఎలాంటిదైనా సరే కులాల మధ్యలో విషబీజాలు నాటాలి, వైషమ్యాలు రేకెత్తించాలి, కులాల మధ్యలో గొడవలు పెట్టాలి, రాజకీయ ప్రయోజనం పొందాలనేటువంటి ఉద్దేశంతో ఏదైతే మొన్న కందుకూరులో రెండు కుటుంబాల మధ్యలో, ఇద్దరు వ్యక్తుల మధ్యలో జరిగినటువంటి వివాదాన్ని రెండు కులాల మధ్యలో వివాదంగా చిత్రీకరించడానికి ప్రయత్నించిందో, అదే విధంగా నిన్న వెంగళాయపాలెంలో ఒక మహిళ అప్పుల బాధతోటి కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక లావాదేవీల మీదుగా ఆత్మహత్య చేసుకుంటే తన భర్త కూడా ప్రెస్ మీట్ పెట్టి తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ మీరు రాసినటువంటి కులానికి కానీ ఎలాంటి సంబంధం లేదని చెప్పేసి స్వయంగా ఈపూరి శేషమ్మ భర్త ప్రెస్ మీట్ పెట్టి చెప్పినా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రోద్బలం, వైఎస్ఆర్సీపీ పార్టీ యాజమాన్యం కాబట్టి సాక్షి పేపరు పదే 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 ఏదో ఒక విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కులాల మధ్యలో, మతాల మధ్యలో, ప్రాంతాల మధ్యలో, మరీ ముఖ్యంగా కమ్మ కాపు కులాల మధ్యలో గొడవలు పెట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క సంక్షేమాన్ని, అభివృద్ధిని ఆపేయాలి, తద్వారా ఏదో ఒక విధంగా రెచ్చగొట్టి గొడవలు సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క అభివృద్ధిని పక్కన తేయాలన్న ఉద్దేశంతో ప్రతిరోజు కూడా ఏదో ఒక విధంగా రాష్ట్రం నలుమూలల నుంచి ఏదో ఒక గొడవ జరిగితే దాన్ని రెండు కులాలకు ఆపాదించే ప్రయత్నం చేస్తా ఉంది. నేను సాక్షి మీడియాకి హెచ్చరిస్తా ఉన్నా, మీకు బుద్ధి ఉందా అని అడుగుతా ఉన్నా. సాక్షి పేపర్ని ఈరోజు నేను చెప్పుతో కొట్టదలుచుకున్నా. ఒక పక్కన ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి పాలన వల్ల బ్రిటిష్ వారి పాలన కంటే కూడా హీనమైనటువంటి పరిస్థితుల్లో నష్టపోయి ఈ రోజున యువత, విద్యార్థి, నిరుద్యోగులు, కార్మికులు, మహిళలు ప్రతి ఒక్కరూ కూడా ఇబ్బంది పడ్డది కాకుండా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్, లోకేష్ గారు ఈ రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలి, పెట్టుబడులు తీసుకురావాలనే ఉద్దేశంతో తాపత్రయపడుతూ అన్న పానీయాలు మాని, నిద్రాహారాలు మాని ఒకవైపున వారు ముగ్గురు కష్టపడి రాష్ట్రాన్ని ఇప్పుడే యువత, విద్యార్థులు, మహిళలు, వ్యాపారస్తులకి ఆర్థిక మనోధైర్యాన్ని ఇస్తూ, మానసిక మనోధైర్యాన్ని ఇస్తూ రాష్ట్రాన్ని తన కాళ్ళ మీద నిలబెడతా ఉంటే, తన కాళ్ళ మీద తను రాష్ట్రం నిలబడేటువంటి పరిస్థితులకు తీసుకొస్తా ఉంటే రోజుకొక నీతిమాలిన చర్య ఈ సాక్షిని ఈరోజు నేను చెప్పుతో కొడుతున్నానంటే ఈ.